హాయ్ అండి, welcome to my channel N K R vlogs. నిన్న ఈవినింగ్ మా బావని, మా పెద్ద బాబుని ట్యూషన్లో దింపేసి రమ్మంటే కూల్గా ఉందని వెదరేసి వెదరు వచ్చేటప్పుడు చికెన్ షాప్ కనిపించింది, చికెన్ తీసుకుని వచ్చాడనమాట. సరే సరే ఎలాగో చికెన్ వండుతున్నాను కాబట్టి అనేసి నేను వీడియో తీస్తున్నాను. చికెన్తో పాటు ఆల్మోస్ట్ మనకి ఎట్లయినా బగారా రైస్ కూడా ఉండాలి కాబట్టి రెండు కలిపి చేస్తున్నాను, విడివిడిగా ఒకటేసారి చేస్తున్నాను. ఈ వ్లాగ్లోనే చికెన్ చికెన్ ఇంకా బగారా రైస్ కూడా చూపిస్తున్నాను. చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అందులోనే ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాను. తర్వాత ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ కూడా వేసి ఇంకోటి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసుకుంటాను. కొంచెం పుదీనా వేసాను, ఇంకా పచ్చిమిర్చి కూడా ఒక ఒకటి ఒక రెండు, ఇంకా కొత్తిమీర వేసి అన్నీ బాగా కలుపుతున్నాను అనమాట. బాగా కలిపి పెట్టుకుంటున్నాను. కలర్ వే ఏం వేయలేదు, పిల్లలు ఉన్నారు కదా, ఫుడ్ కలర్ ఎందుకు అని ఏం యూజ్ చేయలేదన్నమాట. ఓన్లీ కారం కలరే రెడ్గా ఉంది, బాగుంది, రెడ్ కలర్ ఉంది. ఇంకా ఈ ఇట్లా కంటే డైరెక్ట్ చూస్తే కలర్ వేసినట్టుగానే అనిపించింది. మొత్తం కలిపి పెట్టుకుంటున్నాను. అన్నిటి ముక్కలు బాగా కలిపి కలిపి పెట్టుకుంటున్నాను అనమాట, పట్టేటట్టుగా. అది లెగ్ పీస్ అనమాట, అది మా పెద్ద పాప కోసం అదే చూపిస్తున్నాను. కంపల్సరీగా మా పెద్ద పాపకి లెగ్ పీస్ ఉండాలి. మనము ఎంత క్వాంటిటీ తెచ్చినా పర్లేదు చికెన్కి, కాకపోతే ఆయనకు లెగ్ పీస్ కంపల్సరీగా అడుగుతాడు. చికెన్లో ఆయన ఏ పీసెస్ తినడు, లెగ్ పీస్ అడుగుతాడు. లివర్ కూడా చూపించాను, అది మా చిన్న బాబు కోసం అనమాట. లివర్ మా చిన్న బాబుకి, లెగ్ పీస్ మా పెద్ద బాబుకి, మిగతా కర్రీ అంతా మాకు. ఇంకా ఇప్పుడు గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. అయితే ఈ చికెన్లో పెరుగు వేసి వండుతున్నాను, అందుకే పెరుగు ఒకసారి మీకు అంటే ఏమేమి ఐటమ్స్ వేస్తున్నానో చూపించాను. నూనె హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసాను, తర్వాత మిర్చి వేసాను, ఇంకా పుదీనా పుదీనా వేసాను, కొంచెం లైట్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటాను, అందులోనే కలిపి వేసేసాను. ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. దాన్ని ఫ్రై కావాలి, కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఏదైతే కలిపి పెట్టుకున్నామో చికెన్ వేయాలి. ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం అయింది కదా, ఆల్రెడీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసాను అందులో, కానీ ఇందులో కొంచెం మళ్ళీ కొంచెము కర్రీకి వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఆనియను అవి ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత లవంగా, ఇలాచి ఓన్లీ రెండు రెండు ఒక చెక్క వేసుకున్నాను అందులోనే. ముందుగానే వేస్తే మాడిపోతాయి అనేసి ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసాను. ఆల్రెడీ చికెన్లో వేసి కలిపి పెట్టుకున్నాను, కాకపోతే కొంచెం ఫ్లేవర్ గురించి అనేసి ఇందులో వేసాను. ఇప్పుడు ఏదైతే కలిపి పెట్టుకున్నానో ఆ చికెన్ని అందులో వేసుకుంటున్నాను. చికెన్ అందులో వేస్తున్నాను అనమాట. ఓకే, కలుపుతున్నాను.
కలిపేసి పక్కనే ఆహ్, పక్కన ఇంకొక స్టవ్ మీద బగారా రైస్ చేద్దామనేసి అది కూడా ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. రైస్ కడిగి పెట్టుకున్నాను. ఇంకా ఆనియను, మిర్చి, పుదీనా అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది ఆహ్, మూత పెట్టేసుకొని పక్కన మీడియం సైజ్ పెట్టాను. అది ఉడుకుతుందనమాట. ఒకసారి తీసి ఆహ్, చూసుకుంటున్నాను. ఆహ్, మళ్ళొకసారి కలుపుకోవాలి కదా! మధ్య మధ్యలో మాడుతూ ఉంటుంది. మీడియం సైజ్ పెట్టాను. మరీ హైలో పెట్టలేదు. ఎందుకంటే నేను గ్రేవీ కర్రీ చేస్తున్నాను కాబట్టి టమాటా ఏం వాడట్లేదు. ఓన్లీ పెరుగుతోటే చేస్తున్నాను. ఇంకా అది మూత పెట్టుకున్నాను. ఈ లోపల అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను. నేను మామూలు రైస్ అయినా కానివ్వండి, నేను ఏదైనా కానీ ఆల్మోస్ట్ కుక్కర్‌లోనే వండుతాను రోజు. కుక్కర్‌లో ఏంటంటే కొంచెం మెత్తగా అయితది కాబట్టి పిల్లలు కూడా ఈజీగా తింటారని కుక్కర్‌లో వండుతాను. కుక్కర్‌లో తినడం మంచిది కాదు. కాకపోతే పిల్లల కోసమనే కొంచెం మెత్తగా ఉంటుంది అని రైస్ మాకు కూడా కుక్కర్‌లో అలవాటయిపోయిందని కుక్కర్‌లోనే చేస్తున్నాను. ఇప్పుడు బగారా కూడా అందులోనే చేస్తున్నాను. ఆహ్, ఆయిల్ హీట్ అయిన తర్వాత లవంగాలు, ఇలాచి, చెక్క, సాజీర, బి బిర్యానీ ఆకు వేశాను. కొంచెం కొంచెం ఏసాను. ఆహ్, అవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఆనియను, మిర్చి, పుదీనా, ఆహ్, కొంచెం కొత్తిమీర. మసలేటప్పుడు వాటర్‌లో కొత్తిమీరేస్తాను. అది కాకుండా ఇప్పుడు కొంచెం ఇందులో వేసుకుంటే కూడా తాలింపులో కొత్తిమీర ఫ్లేవర్ బావుంటుందనమాట. పుదీనా, కొత్తిమీర కూడా ఏ ఏస్తాననమాట. అవి మగ్గుతున్నాయి. ఈ లోపల ఒకసారి చికెన్ కలుపుదాము అనేసి ఆహ్, చికెన్ కలుపుతున్నాననమాట. ఆహ్, ఉడుకుతుంది. ఇంకొంచెం ఉడకాలి. మంచి ఇప్పుడే పైన ఆయిలొస్తుంది చూడండి. నేను ఎటువంటి వాటర్ కూడా ఎయలేదు. మళ్ళీ మూత పెట్టుకున్నాను. మళ్ళొకసారి బగారా రైస్‌ది చూస్తున్నాను. ఆనియను ఇంకా ఇవన్నీ కలుపుతున్నాను. ఆహ్, ఫ్రై చేసుకుంటున్నాననమాట. ఫ్రై అవుతున్నాయి. కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎయ్యాలి మన బిర్యానీ ఆహ్, ఈ సారీ బగారా రైస్‌లో. మా బాబు మధ్యలో వచ్చి ఆహ్, ఎత్తుకోమని ఏడుస్తున్నాడు. అందుకే తనకు బిస్కెట్ ఇచ్చి టీవీ దగ్గర కాటన్స్ పెట్టేసి కూర్చోబెట్టాను చైర్‌లో. బిస్కెట్ తింటూ తను చూస్తున్నాడు. ఈ లోపల మళ్ళీ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసి కలుపుతున్నాను. ఆ! కొంచెం ఒక five minutes, five second, ten seconds కొంచెం మగ్గితే చాలనమాట. మరీ ఎక్కువ కాకుండా నేను హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాననమాట. ఆ గ్లాస్‌తో మూడు గ్లాసులు బియ్యం కడిగి పెట్టుకున్నాను ముందుగానే. నానబెట్టుకున్నాను. ఎంత రైస్ నానబెట్టుకుంటే అంత మంచిగా ఆహ్, ఎక్కువ అయితది రైస్. ఇంకొకటి మంచిగా కూడా వస్తదనమాట. ఆహ్, మూడు గ్లా ఆ గ్లాస్‌తో మూడు గ్లాసుల బియ్యము కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ గ్లాస్‌తో ఆహ్, కుక్కర్‌లో వండుతున్నాను కాబట్టి ఒక గ్లాస్‌కి గ్లాసున్నర వాటర్ వేస్తే సరిపోతుంది. ఆహ్, నేను మూడు గ్లాసులకి నాలుగు గ్లాసులున్నర వాటర్ వేసాననమాట. సాల్ట్ వేసాను అందులో. ఇప్పుడే కొత్తిమీరేసాను.
కొత్తిమీర వేసేసి కలుపుకుంటున్నాను. ఇది కలుపుతున్నాను. ఓకే. ఇది మూత పెట్టుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మస్ కొంచెం బాగా మసిలిన తర్వాత బియ్యం అనేది వేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువే నానబెట్టుకున్నానండి బియ్యము. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకున్నాను అనమాట. హైలోనే ఉంచాను. అది మసిలేంత వరకు కర్రీని ఒకసారి తీసి చెక్ చేశాను అనమాట. ఉడికిపోయింది. ఇప్పుడు పెరుగు వేస్తున్నాను. నేనైతే ఇది కిలో చికెన్ అండి. కిలో చికెన్కి ఒక కప్పు, ఒక పెద్ద కప్పు సైజ్ అంత పెరుగు తీసుకున్నాను. అంటే మన పెద్ద పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆల్మోస్ట్ దాంట్లో హాఫ్ వేసేసాను. పెద్ద పెరుగు ప్యాకెట్లో హాఫ్ వేసాను. కిలో చికెన్కి కిలో చికెన్కి పెరుగు ప్యాకెట్లో హాఫ్ పడుతుంది. పెరిగేసుకొని మళ్ళీ మూత పెట్టుకున్నాను ఒక ఫైవ్ మినిట్స్ అలా. చూసారా, మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసాను. దగ్గర పడింది అనమాట, మంచిగా ఉడికింది. ఏదైతే కలిపి పెట్టుకున్నానో గిన్నె ఉంది కదా, మనం ఆల్ మసాలాలు అంతా అందులో ఉంటాయి కదా, అందులో కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసి ఆ వాటర్ని ఇందులో వేసేసాను అనమాట. మనం గ్రేవీ కర్రీ వండుకుంటున్నాను కాబట్టి వేరే వాటర్ వేయకుండా కలిపి పెట్టుకున్న గిన్నెలోనే వాటర్ పోసుకొని అందులో చికెన్లో వేసేసాను. చూసుకుంటున్నాను అనమాట. కర్రీ అయితే నాకు కారం కొంచెం తక్కువ అనిపించింది. మేము స్పైసీగానే తింటాం, కారం ఎక్కువగానే తింటాం. కారం తక్కువ అనిపించి నేను కొంచెం కారం వేసుకున్నాను. మీరు తక్కువ తింటే మట్టుకి దాంతో సరిపోతుంది. ఇప్పుడు ధనియాల పొడి, ధనియాల పొడి వేస్తున్నాను. ఇంకొకటి కొంచెం ధనియాల పొడి వేసాను. ఇంకోటి గరం మసాలా వేస్తున్నాను. ప్రస్తుతానికి నూరింది లేదు ఇంట్లో. నేను ఎప్పుడైనా ఎవరెస్ట్ వాడతాను, ఎవరెస్ట్ చికెన్ మసాలా. మటన్కి అయితే ఎవరెస్ట్ మటన్ మసాలా. చికెన్ మసాలా టూ ప్యాకెట్లు వేసాను అనమాట. కిలో కిలో ఉంది కాబట్టి చికెను రెండు ప్యాకెట్లు కంపల్సరీగా పడతాయి. గరం మసాలా ఉన్నా నేను మళ్ళీ కంపల్సరీగా నేను ఎవరెస్ట్ చికెన్ మసాలా అనేది వాడతానమాట. అది చిన్నగా పెట్టేసుకున్నాను. ఈ లోపల బగారా ఎక్కడి వరకు వచ్చిందో చూస్తామనేసి చూసాను, మసులుతుంది వాటరు. నేను టూ టైమ్స్ కడిగి పెట్టుకున్నాను. వాటర్ అంతా వంపేసి ఓకే బియ్యం వేస్తున్నాను అనమాట. అందులోనే బియ్యం వేసుకుంటున్నాను. వాటర్ అంతా తీసేసి బియ్యం వేస్తున్నాను. ఒకవేళ మనకి సాల్ట్ ఇప్పుడే చూసుకోవాలి, ఆ వాటర్లోనే అన్నం వేసాక మళ్ళీ కుదరదు. ముందుగానే బియ్యం వేయకముందే సాల్ట్ చూసుకొని ఒక సెట్ అయింది, తక్కువనే వేసుకున్నాను నేను. మీరు కూడా తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే కర్రీలో ఉంటుంది కదా, మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిపోతుంది. ఈ బియ్యం వేసేసిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఎప్పుడైనా బియ్యం ఉడికేటప్పుడు కానివ్వండి, ఇలా బియ్యం వేసాక నెయ్యి వేస్తే ఏంటంటే మంచి పుల్లలు పుల్లలుగా వస్తుంది. నిమ్మకాయ ఉంటే కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోండి, ఇంకా పుల్లలు పుల్లలు వస్తుంది. మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు విజిల్ రావడమే ఉన్నది బగారాకు, విజిల్ వస్తే అయిపోతుంది. ఈ లోపల చికెన్ ఎక్కడ వరకు వచ్చిందో అని చికెన్ చెక్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. గ్రేవీ చూసారు ఎంత తిక్కుగా ఎంత బాగుందో. ఇంకా చికెన్ ఉడికిందా లేదా అని చూస్తున్నాను. చికెన్ కూడా ఉడికిపోయింది. గ్రేవీ నేను ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ కూడా చికెన్ మసాలా ధనియాల పొడి వేసాను అంతే. అందులోకి లాస్ట్ అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. కర్రీ అయిపోయింది. అది విజిల్ వచ్చిందనమాట, త్రీ విజిల్స్ వచ్చింది.